Hi friends, welcome to my channel. Kaushiki ఫోన్లో లాయర్తో ఇలా చెప్తూ ఉంటుంది. లాయర్ గారు, బర్త్డే పార్టీకి వచ్చేటప్పుడు డాక్యుమెంట్స్ తీసుకురండి, ఇంట్లో అందరూ ఉంటారు కాబట్టి సైన్ పెట్టించి ఆస్తి కేదార్ పేరు పైకి మార్చేలా చేద్దాం అని అంటూ ఉండగా అలాగే అని ఆన్సర్ ఇస్తాడు లాయర్. ఆ మాట విన్న కాచి వెళ్ళి వైజయంతి, యువరాజ్, నిషి ఒకే రూమ్లో ఉన్నప్పుడు ఇలా అంటూ ఉంటుంది. ఈరోజు కేదార్ పేరు మీదకి అక్క ఆస్తి రాయనుంది అని చెప్పగానే కోపంతో రగిలిపోతారు వైజయంతి, నిషిక. కానీ యువరాజ్ మాత్రం రానివ్వండి, ఏం పర్లేదు అని అంటూ ఉంటాడు. అదేంటి, లాయర్ వస్తే ఆ కేదార్ పేరుపైకి ఆస్తి వెళ్తుంది కదా అని నిషిక అడుగుతుండగా లేదు అని అంటూ ఉంటాడు యువరాజ్. కేదార్ మామయ్య పెద్ద కొడుకని తెలిసిపోతుంది కదా అని అంటూ ఉండగా కేదార్ మామయ్య పెద్ద కొడుకని తెలిసిపోవడం కాదు, కౌశికి అక్కకి పిచ్చి పట్టిందని మనం హాస్పిటల్లో జాయిన్ చేపించబోతున్నామని అందరికీ తెలుస్తుంది అని అంటాడు యువరాజ్. దాంతో నిషిక మళ్ళీ మాట్లాడుతూ ఆ జగదాత్రి కేదార్లు ఇంట్లో ఉండగా మనం ఈ ప్లాన్ని సక్సెస్ చేయగలమా అని అడుగుతూ ఉండగా ఈసారి ప్లాన్ అంతా పర్ఫెక్ట్గా ఉంది అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఇక ఈసారి నువ్వు కౌశికిని ఎలా కాపాడుతావో చూస్తానమ్మి అని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. ఇక కౌశికి ఈ రూమ్లో బాలరాజు వెయిట్ చేస్తూ ఉంటాడు. ఈసారి బాలరాజుని జగదాత్రి కేదార్లు డైరెక్ట్గా పట్టుకుంటారా, యువరాజ్ అనుకున్నట్టు కౌశికిని పిచ్చిదాన్ని చేసి హాస్పిటల్లో జాయిన్ చేస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.